హలో అండి, welcome back to my channel. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే ఈ శుక్రవారం నుంచి నేను 9 శుక్రవారాలు మణిదీప పారాయణం పూజ అయితే చేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ టైం ఏం కాదండి, ఫిఫ్త్ టైం అనమాట. 5వ సంవత్సరం ఈ సంవత్సరం చేసుకోవడము. ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి, ఈ పూజ చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అన్న విషయాలు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అయితే ఫస్ట్ ఈ పూజ చేసుకోవడానికి కావాల్సినవి 9 రకాల పువ్వులండి. 9 రకాల పువ్వులు కావాలి. ఒక్కొక్క రకము 32 పువ్వులు కావాలన్నమాట. అంటే కనకాంబరాలు 32, అలాగే గుత్తు ఏ పువ్వులన్నా సరే 32 పువ్వులు కావాలి. ఒక్కొక్క రకము 9 రకాలు ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే పువ్వుల్ని తెచ్చుకోండి. తెచ్చుకుని రెడీ చేసుకోవాలన్నమాట అమ్మవారి పూజకు. అయితే మనకి పువ్వులు అనేసరికి చామంతి, గులాబీ అయితే ఎక్కువ వచ్చేస్తాయి 32 అనేసరికి. అదే కనుక మనకి ఇలా చిన్న చిన్న పువ్వులు అంటే కనకాంబరాలు, గులాబీలు, మల్లె పువ్వులు అలాంటివి అయితే చిన్న చిన్నవి వస్తాయి కాబట్టి మన పూజకి వీలుగా ఉంటుంది. అలాగే మనం కొని తెచ్చుకోవడంలో కూడా బాగుంటుంది అనమాట. నాకైతే మాది విలేజ్ కాబట్టి ఈదిలోనే చాలా పువ్వులు దొరుకుతాయండి. నేనైతే ఆ పువ్వుల్ని ఎక్కువ వాడతాను. ఎప్పుడన్నా చెట్టుకు పువ్వులు కాయకపోతే తప్ప ఉత్తప్పుడైతే నాకు ఆ పువ్వులే సరిపోతాయి. అయితే నేను ఈ యొక్క మణిదీపం పూజ 9 శుక్రవారాలు చెయ్యాలండి. ఈ మణిదీపం పూజ 9 శుక్రవారాలు అంటే నేను ఈ శ్రావణ శుక్రవారం మొదలు పెట్టాను కదా, మళ్ళీ నాకు 9వ శుక్రవారం దశమి వస్తుంది కదండి. దశమిలో వచ్చే శుక్రవారంతో 9 శుక్రవారాలు అవుతాయి అన్నమాట నాకు. నేను ఇదే టైంలో ఈ పూజ చెయ్యాలని ఏం లేదండి. శుక్రవారం మీకు నచ్చిన శుక్రవారం ఎప్పుడన్నా సరే ఈ పూజను స్టార్ట్ చేసేసుకోవచ్చు. మనం స్టార్ట్ చేసిన కాడ నుంచి కూడా 9 శుక్రవారాలు అయితే ఈ పూజను చెయ్యాలన్నమాట. అయితే మనకి ఫస్ట్ 1, 2, 3 శుక్రవారాల మట్టుకి అడ్డు రాకూడదు. 3 శుక్రవారాలు వరుసగా చేసేసుకోవాలి. ఇంకా 4వ శుక్రవారం నుంచి ఒకవేళ ఏదన్నా అడ్డొచ్చి ఒక వారం చెయ్యకపోయినా అక్కడ నుంచి కంటిన్యూ చెయ్యొచ్చు. కానీ 3 శుక్రవారాలు అవ్వకుండా కనుక మధ్యలో మనకి రెండో వారం కానీ ఆగిందంటే మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి చేసుకురావాల్సి వస్తుంది. అదే కనుక 3 శుక్రవారాలు పూర్తి అయిపోతే కనుక ఒకవేళ 4వ శుక్రవారం చేసుకోకపోయినా సరే మళ్ళా శుక్రవారం చేసుకున్నప్పుడు అది అలా కంటిన్యూ అవ్వచ్చు. అది 4వ శుక్రవారం కింద లెక్కేసుకోవచ్చు అనమాట. 3 శుక్రవారాల మట్టుకి ఏ అడ్డు రాకుండా చూసుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క మణిద్వీపం పూజ అసలు ఎందుకు చేసుకోవాలి, చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అన్న విషయాలు చెప్తాను. అయితే మణిద్వీపం అంటే ఏంటంటే, ఇప్పుడు బ్రహ్మకి సత్యలోకం, విష్ణువుకి వైకుంఠం, శివయ్యకి కైలాసం ఎలాగో అమ్మవారు అంటే మన ఆదిపరాశక్తి లలితమ్మకు అంటే మూల విరాట్ అనమాట. ఈ సృష్టి అంతటికంటే ముందు దేవుళ్ళందరూ పుట్టక ముందే ఆ అమ్మవారి సృష్టిలో ఉన్నారని చెప్పి అంటూ ఉంటారనమాట. అయితే ఆ యొక్క అమ్మవారు ఆదిపరాశక్తి ఉండే నివాసం మణిద్వీపం అన్నమాట. అమ్మ ఆ మణిద్వీపంలో లలితాదేవిగా కూర్చుని ఉంటుంది. అమ్మవారి నివాసం మణిద్వీపం. ఈ మణిద్వీపం ఎక్కడ ఉంటుందంటే గనక 14 లోకాల పైన ఉంటుందంటండి. మనకు తెలిసిన లోకాలు కేవలం 4 5. అంటే ఏంటి, మనకి వైకుంఠం, లేకపోతే కైలాసం, లేకపోతే సత్యలోకం, స్వర్గం, నరకం, కేవలం ఇవే మనకు తెలుసు. కానీ ఇలాంటివే 14 లోకాలు ఉంటాయంట. ఈ 14 లోకాల పైన అమ్మవారి నివాసం ఉంటుందంట. మణిద్వీపమే దాని పేరు. అయితే ఆ మణిద్వీపంలో అమ్మవారు ఈ విధంగా కూర్చుని ఉంటారండి. ఈవిని పరమేశ్వరి దేవని, లలితాదేవని, ఒకటేంటి చాలా రకాల పేర్లతో పిలుస్తాము. ఈ అమ్మని ఎవరు పూజిస్తారంటే దేవతలు పూజిస్తారంటండి. అంటే మనం లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, మళ్ళీనేమో మిగిలిన దేవతలందరినీ రకరకాల పేర్లతో పెట్టుకుని పూజిస్తాం కదా. ఇవన్నీ కూడా అమ్మవారి నుంచి వచ్చిన శక్తులే కాబట్టి ఇలా అందరూ కూడా అమ్మవారిని పూజిస్తారంట. ఆ అమ్మవారి వీళ్ళందరికీ ఒక్కొక్క పనిని అప్పచెప్పి మన ఈ యొక్క సృష్టి అంతటిని నడిపిస్తుంది అనమాట. అయితే ఇంకోండి అటు ఇటు నుంచుని ఉన్నారు చూసారా, వాళ్ళు లక్ష్మీదేవి, సరస్వతీదేవి అనమాట. చుట్టూ వెనకాల పడుకుని ఉన్నారు చూసారా, ఆయన ఈశ్వరుడు, పరమేశ్వరుడు అనమాట. కింద అంతా కూడా దేవతలు ఉంటారు. అంటే మొత్తం దేవతలను పూజించే దేవత ఎవరైతే లలితాదేవి అనమాట. ఈ యొక్క లలితాదేవి నివాసమే మణిద్వీపం. అయితే ఈ మణిద్వీపాన్ని ఎవరు పూజించాలి, ఏ విధంగా పూజించాలి అంటే కనుక అందరూ పూజించుకోవచ్చండి. అందరూ పూజించుకోవచ్చు, ఓపుకున్నంత వరకు కూడా అమ్మను పూజించుకోవచ్చు. అయితే ఈ మణిద్వీపం ఎలా చదవాలి ఏంటంటే అంత పూజ అంతా మామూలుగా సింపుల్ అండి, చాలా ఈజీయే. మనం ఎలా పూజ చేసుకుంటాం అలా పూజ చేసేసుకోవాలి. కానీ ఈ పూజకు కావాల్సినవి ఏంటంటే 9 రకాల పువ్వులు అనమాట. 9 రకాల పువ్వులు అయి ఉండాలి. ఒక్కొక్క రకము 32 పువ్వులు అయి ఉండాలి. అంటే అమ్మవారి మణిద్వీపం అనేది 32 పద్యాలలో అమ్మవారి మణిదీపాన్ని వివరిస్తూ పొగుడుతూ, అంటే అమ్మవారి నివాసం ఎలా ఉంటుంది అనేది మనకు వివరంగా చెప్తూ 32 పద్యాలు ఉంటాయన్నమాట. అలా ఒక్కొక్క పద్యం చదవడం, ఒక్కొక్క పువ్వు వేయడం, ఒక్కొక్క పద్యం చదవడం, ఒక్కొక్క పువ్వు వేయడం అమ్మ మీద. ఆ విధంగా 32 పువ్వులు మనకు కావాలన్నమాట. అలా ఒక్కొక్క రకం అన్నమాట. అలాగా ఇప్పుడు సపోజ్ ఒక గులాబీ తీసుకున్నాను అనుకోండి, గులాబీ 32 పువ్వులు, 32 పువ్వులు ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క పువ్వు వేస్తే 32 పువ్వులు అయిపోతాయి కదా. తర్వాత అది అక్కడతో ఒక రకం అయ్యింది. తర్వాత మళ్ళీ రెండో రకం, తర్వాత మూడో రకం, అలా 9 రకాల పువ్వులు పూర్తి చేయాలి మనము. ఈ విధంగా మనం అమ్మవారి పారాయణం 9 సార్లు చదివినట్టు అవుతుంది. 9 సార్లు మన దీప పారాయణం చేసినట్టు అవుతుంది అనమాట. ఈ విధంగానే ప్రతి శుక్రవారము చేసుకోవాలి. ఆ అమ్మకి నైవేద్యం వచ్చేసరికి పరమాన్నము, కొబ్బరికాయ, ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలండి. నెక్స్ట్ పరమాన్నం పెట్టాలి. తాంబూలం మెయిన్ అండి అమ్మకి. తాంబూలం ఖచ్చితంగా ప్రతి శుక్రవారం అమ్మకి 2 అట్టుపళ్ళు, ఒక్క దక్షిణ రూపాయలు, ఒక పువ్వు వేసి అమ్మకి తాంబూలం ఇచ్చుకోవాలి. ఇలా 9 శుక్రవారాలు పూర్తవుతాయి అన్నమాట. ఇంకో ఈ శ్రావణ శుక్రవారం మొదలు పెట్టుకుని నాకు దేవీ నవరాత్రులు వచ్చే శుక్రవారానికి అవుతుంది అనమాట. ఇంకోండి పుస్తకం నేను చెప్పాను కదా, ఇదే మన దీప వర్ణన. ఇది కేవలం 10 రూపాయలండి పుస్తకము. సేమ్ అమ్మవారు ఫోటోలు ఎలా ఉన్నారు ఈ పుస్తకం మీద కూడా సేమ్ అలానే ఉంటారు.
ఫోటో కూడా పూజ చేసుకునే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. వీలైనంత వరకు ఈ మణిద్వీపం ఫోటో ఉండేలాగే చూసుకోండి. ఇంకా వేరే అమ్మ మణిద్వీప వర్ణ అనేసరికి మణిద్వీపంలో అమ్మ కూర్చున్న ఫోటోవే కావాలన్నమాట. వేరే దేవుళ్ళ ఫోటో పెట్టడం కుదరదన్నమాట ఈ పూజలోని. వీలైనంత వరకు ఆ ఫోటో ఉండేలా చూసుకోండి. అలాగే ఈ పుస్తకం కూడా కంపల్సరీ మీ దగ్గర ఉండాలి. మనకి బుక్ షాప్లో ఎక్కడన్నా సరే ఈ పుస్తకం ఇస్తారు. 10 రూపాయలేనండి పుస్తకము. కాబట్టి ఈ పుస్తకం ఖచ్చితంగా ఉండాలి. ఈ పుస్తకంలో ఏముంటుందంటే ఫస్ట్ లలితాదేవి అష్టోత్తరాలు ఉంటాయి. మనం పూజ చేసుకున్నట్టు చేసేసుకుని లలితాదేవి అష్టోత్తరం చదివేసుకున్నాక అప్పుడు మణిదీప వందన అని చెప్పి ఉంటుంది. మణిదీప వర్ణన అని చెప్పి ఈ మణిదీప వర్ణను చదవడం మొదలు పెట్టాలంటే ఇది ఒక పాట అన్నమాట. అంటే పద్యాల్లా ఉంటాయి, 32 పద్యాలు ఉంటాయి. ఈ 32 పద్యాలు అమ్మవారికి ఒక్కొక్క రకము ఒక్కొక్క పువ్వుని వేస్తూ, అంటే ఇప్పుడు గులాబీలు తీసుకున్నామంటే ఆ గులాబీ 2 పువ్వులు 32 పువ్వులు ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క పువ్వుని వేస్తూ చదువుకుంటూ ఉండాలన్నమాట. అమ్మవారి నివాసం గురించి చదువు అంగోండి 32 పద్యాలు ఉంటాయి. 32 పద్యాల గురించి చూపిస్తాను చూసారా, 32 పద్యాలు ఉంటాయి. 32 పద్యాలకి ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పద్యం చదవడం, ఒక పువ్వు వేయడం, ఒక పద్యం చదవడం.
ఈ విధంగా 9 సార్లు పారాయణం పూర్తి చేస్తామన్నమాట. మణిదీప పారాయణం 9 రకాల పువ్వులతో 9 సార్లు పూర్తి చేస్తాము. ఇలా 9 శుక్రవారాలు చేస్తాం మనము. ఇలాగే చేయాలన్న రూల్ ఏం లేదండి. మణిదీప పారాయణం చాలా విధాలుగా చాలామంది చేస్తారు. కొంతమంది ఒక్కరోజు చేస్తారు. నేనైతే 9 శుక్రవారాలు చేస్తాను. ఎందుకంటే మా అక్క చెప్పింది నాకు ఈ పూజ గురించి. మా అక్క ఎప్పుడైతే చెప్పిందో ఆ నెక్స్ట్ డేనే నేను పూజ చేసేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే రోజు చేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే రోజు స్టార్ట్ చేస్తాను నేను. అందుకుని నేనైతే ఇదే విధంగా చేసుకుంటున్నాను. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో నేను ఆ విధంగానే మీకు చెప్తున్నాను. లేకపోతే కొంతమంది ఒక రోజు చేస్తారంటే మన దీప పారాయణం 9 సార్లు కూడా ఇలా 9 పువ్వులతో ఒక్క శుక్రవారం చేసుకుంటారంట. ఏదో ఒక శుక్రవారం అనుకుని ఆ శుక్రవారం చేస్తారంట. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి శుక్రవారము కూడా ఒక్కసారి, అంటే నేను 9 సార్లు పారాయణం చేస్తాను కదా, అలాంటిది 32 పద్యాలు కూడా మన దీపవర్ణన ఒక్కసారే చదువుతారనమాట. ఆ విధంగా కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టం అనమాట. ఎలాగైనా చదివినా అమ్మకి ఇష్టమే. ఎందుకంటే అమ్మవారికి పూజలన్నిటిలోని మణిదీప పారాయణం పూజ అంటే చాలా ఇష్టం అంట. ఎందుకంటే అమ్మవారి నివాసం మణిద్వీపం కదా. ఆ మణిద్వీపం ఎవరైతే చదువుతారో అక్కడికి వెళ్ళిపోయి అమ్మవారు కూర్చుంటదంట. కూర్చుని అలా ఏం చదువుతున్నారా అని చెప్పి ఓ మురిసిపోతూ చూస్తూ ఉంటదంట. చాలా ఆనందపడిపోతుందంట ఆవిడ. ఎందుకంటే ఇప్పుడు మన ఇల్లు ఉందండి, మన ఇంటికి ఎవరైనా వచ్చారు, వచ్చిన వెంటనే మీ ఇల్లు చాలా బాగుందండి అంటే మనకు తెలియకుండానే ఒక చిన్న హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అలాగే అమ్మవారి నివాసం మణిద్వీపం కదా, అంటే అమ్మవారి ఇల్లు మణిద్వీపం. అలాంటి మణిద్వీపాన్ని మనం ఏం చేస్తాము, ఈ 32 పద్యాలలో పొగుడుతూ పాడతాం అనమాట. ఒకసారి పాడితే మీకే అర్థమైపోతుంది. పాడడం ఎందుకంటే ఒకసారి యూట్యూబ్లో మణిదీప వర్ణన అని కొట్టండి, ఆ పాట వస్తే మీకు అర్థమైపోద్ది అనమాట పాట మీనింగ్ ఏంటనేది. అమ్మవారి యొక్క మణిద్వీపాన్ని పొగుడుతూ పాడతాం. అమ్మ నీ వాసం అలా ఉంటుందంట, నువ్వు ఉండే చోటు ఇలా ఉంటుందంట, వెనకాల ఈశ్వరుడు పడుకుని ఉంటారంట, లక్ష్మీ సరస్వతులు నిన్ను సేవిస్తూ ఉంటారంట, సకల దేవతలు నిన్ను పూజిస్తారంట కదా అని చెప్పి పాడుతూ ఉంటే అమ్మవారు కూడా అలాగే మురిసిపోతూ అవునా అవునా అని చెప్పి ఓ మురిసిపోతూ ఇంటూ ఉంటుందంటండి. అలాగే మణిదీప పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళకి సొంతింటి కల అయితే నెరవేరుతుందంట. అలాగే ఇంటిలోని వాస్తు దోషాలు ఉంటాయి కదా, ఆ వాస్తు దోషాలు పోయి సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలు ఉంటాయంట. అందుకే సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా ఈ మణిదీప పారాయణం ఇంట్లో చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అమ్మవారికి నైవేద్యం కింద పరమాన్నం పెట్టేసుకుని పూజనైతే ముగించానండి. అమ్మవారికి తాంబూలం కంపల్సరీ. నేను తాంబూలం అయితే మా అమ్మకి ఇస్తాను. ఒకవేళ అమ్మకి దగ్గరలో లేకపోతే కనుక ఆ తాంబూలం మనమే ఉంచేసుకోవచ్చు. ఇక ఉంటాను మరి, బాయ్ బాయ్.